పట్టణ ప్రజలకు భీమవరం two town police station police సిబ్బంది తరఫున, నా తరఫున ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతికి ప్రజలంతా కూడా చక్కటి పిండి వంటలతో, బంధుమిత్రులతో, కుటుంబంతో హాయిగా గడిపి పండగ అందరూ ఆనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాకపోతే మన బే సంక్రాంతి పండుగ అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోను గోదావరి జిల్లాలో బాగా ఫేమస్ అని చెప్తారు. ఈ గోదావరి జిల్లాలోను భీమవరంలో సంక్రాంతి వేడుకలు చాలా అద్భుతంగా చేస్తారని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సంక్రాంతి ఉత్సవాల్లో జోదం ముఖ్య పాత్ర పోషిస్తుంది నాకు తెలిసినంతవరకు. అట్లా ప్రజలెవరూ కూడా జోదంలో పాల్గొని వారి డబ్బులు పాడు చేసుకుంటూ వారి విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దని మా తరఫు నుంచి తెలియజేసుకుంటున్నాం. ఎటువంటి జోత జోదాల్లో పాల్గొన్న ఎక్కడైనా కోడి పందాలు, పేకాటలు, గుండాటలు ఇటువంటివి ఏమైనా నిర్వహించిన వారిపై చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకోబడతాయి. ఈ పండగని పండగ వాతావరణాన్ని ఈ కేసులు, పోలీస్ స్టేషన్లు అంటూ న్యూసెన్స్ చేసుకోకుండా చక్కగా కుటుంబంతో గడుపుతూ కుటుంబంతో గడిపి హాయిగా పండగ చేసుకుంటారని కోరుకు మరొకసారి కోరుకుంటున్నాను. మరొకసారి ప్రజలందరికీ మరొకసారి మరో మాట, జూదం వద్దు, ఆటలు ముద్దు. చక్కగా ముగ్గులు పోటీలు, ఆటల పోటీలతో, పిల్లపాపలతో హాయిగా ఈ ఈ సంక్రాంతి పండుగను ప్రజలందరూ జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.